యాస్మినే ఎరా యాస్మినే, తమ్ముడేడే తమ్ముడేడ్రా? ఏ ఏ ఇందులో ఏం లేదు అసలు.
బరగలేదది.
వెళ్ళాను నేను అమ్మ దగ్గరికి వెళ్ళి వస్తాను, ఇంటికాడ ఉండే. ఇటు చూడే తమ్ముడేడ్రా. ఆహా వెళ్ళు. ఇప్పుడు కాదు, నేను వచ్చేకి వెళ్తారు కానీ ఇంటికాడ ఉన్నాడా? నేను ఇప్పుడు వచ్చేస్తాను. రేయ్ యాస్మిన్ ఏంటి వాళ్ళకి అర్థమైందా? గొప్ప అమ్మ దగ్గరికి వెళ్ళి వచ్చేస్తాను. ఒరే వెళ్ళిపోరా, నేను అమ్మ దగ్గరికి వెళ్ళి వస్తాను. రేయ్ ఇంటికాడ ఉండండి, ఎటు వెళ్ళకండి, నేను ఇప్పుడు వచ్చేస్తాను. పల్లె నుంచి వచ్చిన తర్వాత స్నానం చేసి పెళ్ళికాడికి వెళ్ళాను భోజనానికి. భోజనం తిని వచ్చిన తర్వాత టీహెచ్ పెట్టుకుని తాగి కాసేపు పడుకున్నాను. నేను జియో సినిమాలో సినిమాలు ఉన్నాయి కదా, అందులో తెలుగు డబ్బింగ్ సినిమాలు చూస్తాను. మమ్మీ సిరీస్లో ఉన్న అన్ని సినిమాలు పల్లె నుంచి వచ్చిన తర్వాత కాసేపు పడుకుని చూస్తాను. అలాగే కాసేపు మమ్మీ సినిమా చూసి ఇంకా సత్యవతి దగ్గరికి వెళ్దాం అనుకునే లోపు పిల్లలు వచ్చారు స్కూల్ నుంచి. సర్లే ఎలాగాల వచ్చారు కదా అని గేట్ తీసి సత్యవతి దగ్గరికి వెళ్తున్నాను. అదిగోండి అక్కడ ఉన్నారు. సత్యవతి, ఓయ్ టీ తాగుతున్నారా?
అది వచ్చేసి మా ఊరి కమిటీ హాల్ అండి కాపాడేది. ఆ వెనకాల అంగన్వాడీ కేంద్రం ఉంది. మా పిల్లలు మొన్నటి వరకు అక్కడికే వెళ్ళారు. మొత్తం ఇవన్నీ పొలాలే. అదిగో కొత్తగా ఇల్లు కడుతున్నారు చూసారా? ఉండగుండగా ఊరు మాత్రం ముందుకు వచ్చేస్తుంది. ఎందుకంటే జనాభా పెరుగుతున్నారు కదా. ఇప్పుడు పంట పొలాలు కూడా ఇళ్ళు అయితే అయిపోతున్నాయి. నా చిన్నప్పుడు అది ఆ కాపాడే ఇల్లు ఉన్నాయి కదా, ఆ కనిపించే ఇల్లు నా చిన్నప్పుడు లేవు. ఈ మధ్యకాలంలోనే స్థలాలు గట్ట కొనుక్కుని ఇల్లు అయితే కడుతున్నారు. నా చిన్నప్పుడు మాత్రం అవి పంట పొలాలు అయ్యే కాదు. ఇదిగో ఉండగుండగా ఇది ఈ భూమి కూడా మాయమైపోద్ది, ఇల్లు కట్టేస్తారు. చూడండి, ఇది కూడా మొన్న నాకు ఊహరా క్రితం ఇది పంట పొలం. ఎలాగలగా మా ఇంటి ముందే బోలెడు ఇల్లు అయిపోయినాయి. అలాగే ఎక్కడ చూసినా సరే ఇల్లు అయిపోతున్నాయి. అదిగోండి, ఒకటేమో కమిటీ హాలు, ఒకటేమో అంగన్వాడీ కేంద్రం. అది అది మెయిన్ సెంటర్. అది ఆ కాపాడే టవర్స్ సెంటర్ వచ్చేసి. సత్యవతి, పిల్లలు వచ్చేసారు. నాలుగైపోయింది. అయితే వాళ్ళు ఏంట మరి బేగనే వచ్చారు. పావు తక్కువ నాలుగైంది, వాళ్ళు బేగనే వచ్చారు. రోజు నాలుగు దాటకు వచ్చేవారు. గుడ్డు మొక్కలాడుతున్నారా? నుంచో ఫోటో తీసుకున్నారు అలా కట్టిన నుంచి ఇటు తిరిగి. అది కూడా పైకి లేవు. గాలి తుఫాను ముప్పయో తారీఖున తీరం దాటుతుంది అన్నారు. దాని ప్రభావంతో ఇవాళ గాలి అనమాట. ఇవాళ తీరం దాటిద్ది అన్నారు. అందుకని మనకి గాలి దాటేటప్పుడే ఇలాగ గాలి పొలమంటే వద్ది.
ఏం చేస్తున్నారు పిల్లలు?
ఇప్పుడే వచ్చారు. అలా అక్కడ నుంచో పెట్టి ఇలాగ వచ్చాను నేను. ఇది వచ్చేసి నాటు పొగాకు తోట అండి. ఇందులోను అక్కడక్కడ తోట పెట్టినప్పుడు మొక్కలు చచ్చిపోతాయి అన్నమాట. ఇంక ఇలాగ చచ్చిపోయిన కాడ ఏం చేస్తారంటే ఇలాగ పాదుల్లాగా చేసి మళ్ళీ నారు తెచ్చి మళ్ళీ పెడతారు ఇలాగ. ఎందుకంటే పెట్టిన అన్ని మొక్కలు బ్రతకవు కదా. ఒక మొక్క నీళ్ళు సరిగ్గా అందకపోయినా సరే, లేకపోతే ఏ ఏదైనా కారణం చేత మొక్కలు చచ్చిపోతాయి అన్నమాట. ఇదిగో ఈ చూడండి, ఈ మొక్క అలాగుందా, ఈ మొక్క చూస్తే ఇలాగుందా, దానికి దీనికి మొత్తానికి ఏదో తేడా జరిగి ఆ మొక్క అలా పెరిగిపోయింది, ఈ మొక్క ఇలాగా నాసిరకంగా వచ్చేసింది. ఇక్కడ నరకాలు ఇక్కడ
ఇక్కడ అక్కడ నరకాలి.
ఇయ్యే గుడ్డు మొక్కలు పెడతామంటారు.
అంతే కాకుండా
నీళ్ళు ఇంకా ఇంకా కావాలి నీళ్ళు.
ఏంటి
అదేలే, అది అలాగ మొక్కలు లేని కాడాలు అలా పెట్టుకుంటూ పెట్టుకుంటూ వెళ్ళిపోతారు. కొన్ని రోజులకి ఈ మొక్కలు కూడా బతికిపోయి ఆ మొక్కల్లో కలిసిపోతాయి. నేను రోజు పనిలోకి వచ్చే రైతుల పొలం ఇది ఇదేనండి, నాకు కాపాడదే. పొద్దున్న సత్యవతి వాళ్ళ అక్కడ పెట్టారు గుడ్డు మొక్కలు. ఆ చేను అయిపోయిన తర్వాత మధ్యాహ్నం అన్నం తిని ఇదిగో ఈ చేలోకి వచ్చారు.
రాంబాబు గారు ట్యాంక్ కట్టుకొని కొట్టరా అంటే కుదురుగా కావాలిగా, రెండు తూపులు తగిలిచ్చి
ఈ మయాన స్పేర్కి
ఆ చాలుకి ఈ చాలుకి ఇలా పట్టుకుంటూ వెళ్ళిపోయాడు. మొత్తం ఈ మూడు మొక్కలన్నీ ఒక రోజున కొట్టించాడు. అయిపోయింది ఒక రోజున. అదే ఓ ట్యాంక్ అయితే ట్యాంక్ అయితే మొక్క కొడతాడు కుదురుగా, బాగుంటుందిగా.
నానా ఇట్రా.
ఇందులో కొద్దిగా అందులో పోసి
సరిపోద్ది నాకు.
పూలు కొయ్యక వాడిపోయింది. వెంకటరమ్మ జాడు తెస్తున్నాడా? ఏ జాడు జాడు అలాగమ్మ సరే
కాడ పీకైపోయేది.
అలాగ నేను తర్వాత పీకుతాను కానీ ముందు నువ్వు పూలు కోసుకో, చీకటి అడిపోతుంది నీకు. మళ్ళీ చెట్టు మీద వేద్దే. నేను ఇప్పుడు నీళ్ళు వచ్చేటప్పుడు పీకుతాను కదా, నేను చీకటి అడిపోతుందని పూలు కోస్తాను అన్నావా? కోసుకో బేగా.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ పొయ్యి వండుతుంది. మా అమ్మ పొయ్యి వండుతుంది.
మాకు నీళ్ళు కాగబెడుతుంది.
మాకు నీళ్ళు కాగబెడుతుంది. ఈ చలికాలం
రే చలికాలం కదా ఇది, అది వెరీ గుడ్.
అందుకే నీళ్ళు కాగబెడుతుంది మా అమ్మ.
ఇదిగో రేపు పొద్దున్న నువ్వు వీడియో తీసేటప్పుడు అమ్మ ఏమేం చేస్తుందో నువ్వు చెప్పాలా, అర్థమైందా? ప్రతిదీ చెప్పేయాలి. నువ్వు కానీ తమ్ముడు కానీ వీడియో తీసేటప్పుడు అమ్మ ఏం చేస్తుందో, ఇప్పుడు మీరు పాలు తాగుతుంటారు అనుకో, మా అమ్మ మాకు పాలు ఇచ్చిందని చెప్పాలి, మా అమ్మ మాకు యాపిల్ ఇసుకలు ఇచ్చిందని చెప్పాలి, మా అమ్మ మాకు బాదం పప్పులు ఇచ్చిందని చెప్పాలి, కూర వండితే మా అమ్మ పప్పుసారు కాసిందని చెప్పాలా, ఏది వండినా సరే చెప్పేయాలి, అర్థమైందా? సరే.
నేను ఇప్పుడు ఆడుకుంటున్నా. నేను ఇప్పుడు ఆడుకుంటున్నా.
మోటార్ వేసావా?
ఆడుకో. మోటార్ ఎత్తక తొట్టులో నీళ్ళు ఉన్నాయిగా,
తొట్లో నీళ్ళు పైకి పొద్దున్న.
ఎక్కించావా?
ట్యాంక్లో నీళ్ళు అయిపోయినాయి.
పైన ట్యాంక్ నిండా దుమ్మట్టేసింది అంట అంట
దుమ్మే లోపల నీళ్ళలోకి వెళ్ళదుగా, దుమ్మే ఎవరికైనా పడుద్ది.
అదే ఆ దుమ్ము ఎలాగనుకుంటున్నా మన, అది నేను అన్నది ఆ దుమ్ము.
ఇప్పుడు ఈ దుక్కులు దున్నుతారు కదా, లోపలికి వెళ్ళదు కానీ పై పైన పడుద్ది. కొట్టుకోకుండా అమ్మా. అయ్యా అమ్మో పడిపోతారు.
యాస్మినే చెప్పు, ఇప్పుడు చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ పులుసలు కొడుతుంది.
కూర ఏంటి అడుగు
ఏం కూర అమ్మా?
దోసకాయ
చెప్పు.
దోసకాయ కూర మాది. ఇవాళ నైట్ దోసకాయ కూర.
అది తెగులు.
మీరు
దోసకాయ కూరలోకి ఉల్లిపాయలు పోతుంది.
సరే ఇదిగో ఈసుడు, ఇప్పుడు మీరు స్నానం చేసి అన్నం తింటారు కదా, అప్పుడు తర్వాత ఎక్కడికి వెళ్తారా?
డాన్స్ డాన్స్ కూర డాన్స్.
అదే సరే, గుడ్ నైట్ చెప్పండి.
గుడ్ నైట్ అందరికీ, గుడ్ నైట్ అందరికీ, హాయ్, గుడ్ నైట్.